శ్రీమాత్రే నమః. కార్తీక పురాణము ఇరవై ఎనిమిదవ అధ్యాయము అంబరీషుని ఆతిథ్యము. అంబరీషుడు దుర్వాసునికి సాష్టాంగ నమస్కారం చేసి, మునీంద్ర, నన్ను మన్నించి నా అతిథిగా మీరు మరలా మా గృహానికి రావటం నాకు ఆనందదాయకం. నా వలన మీకు కలిగినటువంటి కష్టమునకు నన్ను మన్నించండి. ప్రపంచాన్నంతటినీ వెరపించిన మీకు భయమేమిటి? ఆ కారణంగా నన్ను కాపాడవచ్చిన కరుణామయుడు మీరు. మీ పట్ల గల గౌరవముచే మీకు ఆతిథ్యం ఇచ్చుటకై ఆహ్వానించి తిని. నా ఆతిథ్యము స్వీకరించి నన్ను నా వంశమును కృతార్థమునర్చండి. మొదట కోపముతో నన్ను శపి శపించినా మరలా నా గృహమునకు విచ్చేసి తిరి. నేను ధన్యుడను. మీ కారణంగా శ్రీ మహావిష్ణువును చూచు భాగ్యమును, ఆయన అభిమానమును పొంద భాగ్యమును కలిగితిని. ఓ పుణ్యపురుష, నాకు పునర్జన్మలు కలగకుండా శ్రీహరి సన్నిధి పొందు భాగ్యము కలుగునట్లు ఆశీర్వదించండి అని పరిపరి విధాల వినయమును వెల్లడించు తనతో భోజనానికి ఆహ్వానించాడు. అంతటా దుర్వాసుడు అంబరీషుని కౌగిలించుకొని, ఎవరు ప్రాణములు కాపాడుదురో, ఎవరు శత్రువులకైనను ఉపకారము చేయుదురో అట్టివారు తండ్రితో సమానము. నీవు నాకు తండ్రి వంటి వాడవు, వయసులో నీకన్నా పెద్దవాడను, బ్రాహ్మణుడను అయినను నేను నీకు నమస్కరించదగను, నీకు ఆయుక్షీణము కలిగించు పని చేయతగను. నీకు మనస్తాపం కలిగించినందుకు నాకు తగిన ప్రాయశ్చిత్తమైనది. నీ పట్ల నా దురహంకారము వలన కలిగినటువంటి విపత్తు తొలగించుటకు నీవే నాకు దిక్కైతివి అని పలికి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. సర్వజ్ఞుడైన దుర్వాసుడు దయాళుడు, కర్మిష్టి, ద్వాదశ పారాయణ మహత్యాన్ని అంబరీషుని విష్ణుభక్తిని పరీక్షించి నిరూపించినటువంటి విఘ్నుడు. కార్తీక మాసంలో ద్వాదశ వ్రతం సమస్త యజ్ఞ ఫలాలు కలగజేస్తుంది. సకల పాపాలు నశించి ఉత్తమ లోకాలు కలుగుతాయి అని అగస్త్యుడు అత్రి మహామునికి వివరించాడని వశిష్ఠుడు జనక మహారాజునకు వివరించాడు. కార్తీక పురాణము ఇరవై ఎనిమిదవ పారాయణ భాగము అత్రిద్రా అధ్యాయము సమాప్తం.